హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. వాతావరణం కూడా ఇంకా చాలా బాగుంది. మాకైతే 3 డేస్ నుంచి ఎడతెరిపి లేని వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాకాలంలోని ఇంత ఎక్కువ కంటిన్యూగా వర్షాలు పడితే మొక్కలు కూడా డ్యామేజ్ అయిపోతాయండి. అంటే ఎలాంటి డ్యామేజ్ అనేసి అంటే, మనం వాటర్ని దాహం వేసినప్పుడు తాగగలం, కంటిన్యూగా తాగుతూనే ఉండలేం కదా, మన పొట్ట పట్టదు, నెక్స్ట్ ఇబ్బంది కూడా పడిపోతాం, విరక్తి వచ్చేస్తుంది అనమాట. అలాగా మనకి ఏంటంటే అతివృష్టి అనావృష్టి మనకు తెలిసిందే, మన వాతావరణ సమతుల్యత వచ్చేస్తే పూర్తిగా కంటిన్యూ వర్షాలు, లేదంటే పూర్తిగా బాగా ఎర్రటి ఎండలు అనమాట. అయితే ఇప్పుడు దానికి మనం ఏం చెయ్యాలి, మన చేతిలో లేనిది కదా అది అతివృష్టి అనావృష్టి అనేది. మరి మనం ఏం చేయాలని అనేసి అంటే, అసలు ఈ గార్డెన్ని ఎలాగ మనం ఎక్కువ రోజులు వర్షాలు పడేటప్పుడు మొక్కలు సఫర్ అవుతున్నప్పుడు ఏం చెయ్యాలి, ఎలా దీన్ని మనం కాపాడుకోవాలనేది ఈరోజు వీడియో అండి. అయితే నేను సమ్మర్లో నేను చేసి చూపించాను. దాన్ని కాపాడుకోవడానికి ఘనజీవామృతం అనేది ఒకటి ఉంటుందండి. నాకు మీరు రాబోయే జూలై ఆగస్టులో మంచిగా వర్షాలు ఎక్కువ పడిపోయి మొక్కలు ఇబ్బంది పడిపోతుంటే కంటిన్యూగా వర్షాలు అంటే వర్షం పడి ఎండ వాళ్ళు కలిపి వస్తే పర్వాలేదండి, కంటిన్యూగా అసలు ఎండ మొఖం తెలియకుండా 4-5 రోజులు మా కంటిన్యూ వర్షాలు పడ్డాయంటే ఆ మట్టిలోని సారము వెళ్ళిపోతుంది డ్రైన్ హోల్ నుంచి. ఆ తర్వాత మొక్కలు కూడా ఎక్కువ తడిలో ఉండడం వల్ల కూడా మనకి ఎక్కువ తడిలో ఉండే చలేస్తుంది, చలేసి ఇబ్బంది పడుతుంటారు. అలాగే అవి కూడా యువక పట్టేసింది అంటారు, తడి పట్టేసింది అంటారు, నానిపోయాయి అంటారు. అలాగా అలాంటప్పుడు ఘనజీవామృతం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఘనజీవామృతం నేను ఏ విధంగా ఇస్తున్నాను అనేది చూడడానికి ఒకసారి మా గార్డెన్ అంతా కూడా అసలు ఏ కండిషన్లో ఉందో ఒకసారి చూద్దాం పదండి.
ఇదిగోండి, పైకొచ్చి చూసేసరికి తడిసి ముద్దయిపోయి మొక్కలు 3 రోజుల నుంచి కదా వర్షాలకి చూడ, కానీ ఎంత అందమండి ఆ నీటి చుక్కలు ముత్యాల్లాగా ఆ ఆకుల మీద అలా కదులుతూ ఉంటే మనకు చూడడానికి ఎంత ఆనందం అండి. అసలు ఈ ఆనందం మనకి ఒక బాడీకి మెడిసిన్ లాంటిదేనండి. వీటిలో కలిగే ఆనందం అంటే మనం చేసే పనిలో ఆనందం ఉన్నది అంటే ఆ ఆనందం బాడీకి ఎనర్జీ. అయితే గార్డెన్ అంతా చూడండి ఎలాగ తడిసిపోయి తడిసిపోయి ఇంకా నాచులు కూడా వచ్చేస్తున్నాయి స్లాబ్కి అయితే. కానీ ఏం కాదు, మళ్ళీ ఎండెక్కగానే మామూలుగా అయిపోతుంది. ప్రతి మొక్క కూడా పరవశిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా అందంగా చక్కగాను ఇలాగా మొత్తం నానిపోయి ఉన్నాయి కదా. కాకపోతే ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటి అంటే కుండీల్లో ఎక్కడైనా నీరు నిలవ ఉందా. ఇప్పుడు మా కుండీల్లో మీరు గమనించండి, ఎక్కడ కూడా లేదు, అలాగా ఆరిపోయి ఉన్నాయి కుండీలు, అంటే నీరు లేకుండా ఉన్నాయన్నమాట. అయితే మీరు ఇప్పుడు ఏంటంటే ఈ కుండీల్లో ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా వాటర్ నిలబడింది అంటే మనకి డ్రైన్ హోల్ క్లోజ్ అయింది అని అర్థం. అక్కడ చిన్న స్టిక్తో మనం కిందన ఆ కుండీ కింద పొడిస్తే చక్కగా నీరు బళ్ళుని కిందకు వచ్చేసి చాలా చక్కగా ఉంటుంది. అయితే మీరు ఏంటంటే ఇదిగోండి మళ్ళీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. వర్షం పడగానే మన పని ఏంటంటే చెక్ చేసుకోవడమే. చెక్ చేసుకొని ఈ విధంగా మనం చూసుకుంటే ఏం కాదు. మెయిన్ స్లాబ్ మీద ఆకులు చెత్త లేకుండా చూసుకోవాలండి, దానివల్ల కూడా స్లాబ్ అంతటి తడిచిపోయి నానిపోతుంది.
కుండీలో నీరు నిలబడకుండా, స్లాబ్ మీద ఇసుక చెత్త లేకుండా చూసుకుంటే చాలండి. ఇప్పుడు ఇలాగ బాగానే ఉంది, ఇంకా వర్షాలు పడతాయేమో అని మీకు అనుమానం ఉంటే ఘనజీవామృతాన్ని ఇప్పుడు మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలని మీకు చూపిస్తాను. ఇక్కడ వాక్కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి. వాక్కాయలు ఎంత బాగా చక్కగాను మంచిగా లైట్ పింక్లోకి వచ్చాయి, ఇంకా డార్క్ కలర్లోకి భలే భలేగా వస్తాయన్నమాట ఇవి. ఇదంతా చెట్టు బెండ ఇవన్నీ కూడా వర్షానికి తలస్నానం చేసినట్టుగా ఎంత బాగుంటాయి కదా. అలాగే ఎక్కువ వర్షాలైనా మొక్కలకు కూడా ఇబ్బందేనండి. డ్రైన్ హోల్ నుంచి మనకున్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి, ఎందుకంటే భూమి కాదు కదా ఇంకా తీసుకోవడానికి. ఇవన్నీ ఇలా నిండిపోయి ఇలా ఉన్నాయన్నమాట. కానీ ఎన్ని రోజులు వర్షం పడినా ఏమైనా మన గార్డెన్ని డ్యామేజ్ కాకుండా, మొక్కలు పాడవకుండా, స్లాబ్ పాడు కాకుండా మంచిగా మనం చేసుకోవడానికి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉందండి. చాలా అసలు హ్యాపీ హ్యాపీగా అసలు ఏ బెంగ ఉండదు నాకు. తుఫాన్లు వచ్చాయంటే పందిర్లు ఎలా నిలబెట్టుకోవాలి చేశాను వీడియో. అలాగే ఇప్పుడు ఎక్కువ రోజులు సాయిల్ నానిపోతే మొక్కకి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి ఎక్కువ రోజులు వర్షాలు అయితే. అది ఈ విధంగా ఇప్పుడు మనం చూశారు కదా, ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం.
ఫ్రెండ్స్ చూశారు కదా గార్డెన్ అంతా కూడా ఎలా నానిపోయిందో. అయితే ఇప్పుడు దీనికి ఏంటంటే ఘనజీవామృతం పిడకలండి. ఈ పిడకలు నేను సమ్మర్లో పెట్టుకున్నాను కదా, ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ అది ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే మీకు అది ఎలా చేసుకున్నాను ఏంటంటే తెలుస్తుంది. లేదంటే ఇప్పుడు నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎందుకు ఉపయోగించాలి ఏంటి అనేది అది ఇస్తాను. మళ్ళీ ఇప్పుడు చెప్తే లెంత్ అయిపోతుంది కదా. ఇది ఘనజీవామృతం అని నేను తయారు చేసుకున్నది. డిస్క్రిప్షన్లో లింక్ చూసి మీరు అది కొత్త వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే ఇప్పుడు ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేసి అంటే మొక్కలు బాగా తడిగా అయిపోయాయి. ఇప్పుడు ఈ పిడకలు మనం ఏం చేస్తామంటే ఇలా మొక్కలు చేసేస్తానండి నేనైతే మాత్రం. ఇదిగోండి ఘనజీవామృతం పిడకలు ఇలా కొంచెం తెల్లగా బూజులాగా వచ్చాయి, ఎందుకంటే వర్షాలకి కవర్ నేను ఒక గోన్లో వేసేసి ట్యాంక్ మా వాటర్ ట్యాంక్ కింద పెట్టేశాను. కొంచెం చెమ్మకిలాగా అయ్యాయి, ఏం కాదు, ఇలాగ అయిపోయినా కూడా ఏం కాదు, చక్కగా వాడుకోవచ్చు మనం. దీన్ని ఇలా మొక్కలు చేస్తామంటే చక్కగా నీళ్ళు ఆరబెట్టుకున్నాయి కదా, మెత్తగా వచ్చేస్తాయి. ఇలాంటి మొక్కలు చేసేసుకొని చక్కగా ఇప్పుడు ఏం చేస్తానో చూద్దరు కానీ రండి. ఇప్పుడు ఇక్కడ ఉంది సిమెంట్ మడి అండి. చక్కగా మెయిన్ డ్రైన్ హోల్స్ చూసుకున్నాం, ఏం లేదు, వాటర్ అంతా వెళ్ళిపోయింది, బాగానే ఉంది. ఇప్పుడు ఈ మొక్కలకి పోషణ అందాలి, పోషణ అంతా కూడా కంటిన్యూ వర్షాల వల్ల పోయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగోండి, ఇప్పుడు ఇది మొక్క, ఇది ఆనబ, దాని మొదటన ఇదిగోండి ఈ విధంగా పెట్టండి చాలు. ఇప్పుడు మనం లిక్విడ్స్ ఇవ్వలేం కదా, అందుకు ఈ విధంగా పెడితే ఇది నిదానంగా ఈ మట్టి చెమ్మను లాక్కొని ఇది మెత్తబడుతుంది. మెత్తబడి దీనిలో ఉన్న పోషకాలని మట్టిలోకి రిలీజ్ చేస్తుంది. రిలీజ్ చేస్తే ఈ మట్టి తీసుకొని మొక్కకు అందిస్తుంటుంది. ఈ ఆవు పేడలో ఉన్న వేడితనము, వెచ్చదనము ఇవన్నీ కూడాను చక్కగా మొక్కకు అందుతాయి. ఇందులో ఘనజీవామృతంలో ఉన్న పోషకాలు కూడా మొక్కకు అందుతాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్క మొక్క దగ్గర ఈ విధంగా మొక్క మొదటన కొంచెం తవ్వి ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి, ఇంకేమీ చేయక్కర్లేదు మీరు. ఇలాగ పెద్ద మొక్క అయితే ఒక 2 పెట్టండి. ఇక్కడ ఇదిగో చిక్కుడు మొక్కలు, గాజు పురుగులు అన్నీ ఉన్నాయి, అన్నీ వస్తుంటే పోతుంటాయి. అన్నీ మన వాటితో కలిపి మన గార్డెన్ పెట్టామంటే ఇవన్నీ కలిపే వర్క్ చేయాలి మనం. ఇదిగోండి ఈ విధంగా ప్రతి మొక్కకి కూడా నేను ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్క ముక్క పిల్లలకు బిస్కెట్లు ఇస్తాం కదా, అలా అనమాట. చూసారా, ఇలా ఈ కొంచెం వేళ్ళు కనిపించకుండా ఇలా కప్పుతూ ఉండండి. ఇది ఇలా కప్పేయడమే. ఈ విధంగా నేను ప్రతి మొక్కకి ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను అనమాట. అందుకు నేను సమ్మర్లో ఘనజీవామృతం తయారు చేసి ఉంచుకోవాలండి అని చెప్పేది అందుకనమాట. ఈ విధంగా ప్రతి మొక్కకి పెట్టేయడమే. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి మొక్కకి కూడా చిన్న చిన్న పిల్లలు బిస్కెట్లు ఇస్తాం కదా, అలాగనమాట. అరిసెలు సున్నుండలు అంటాను కదా, ఇవి ఎందుకు అంటే కొంత రౌండ్గా చుట్టుకుంటారు కొంతమంది. ఇలాగా నేనైతే అరిసె త్వరగా పని అయిపోవాలనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల్ని ప్రతి ఆ బురదలోని ఇలా దోపేస్తే చక్కగా సరిపోద్ది అనమాట. అంతేనండి. ఈ వర్షాకాలంలో ఈ పని చెయ్యండి, మొక్కలకి ఎటువంటి పోషక లోపం ఉండదు చక్కగాను. ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చేస్తుందండి, పెట్టొచ్చా అనుకుంటారేమో, పెట్టొచ్చండి. వర్షం వచ్చినా కూడా ఇది గట్టిది కదా, ఇది గట్టిది కదా. వర్షం వచ్చి మళ్ళీ ఇప్పుడు మనం పెట్టినంటే వర్షం వచ్చేసినా కూడా ఏం కాదు, ఇది గట్టిది, ఇది నానాలి, నాని దానికి మొక్కకి వెచ్చదనాన్ని ఇవ్వాలి, పోషణ ఇవ్వాలి, రెండు జరుగుతాయి ఈ ఘనజీవామృతంలోని. ఈ విధంగా మనం పెట్టేసుకుంటూ చక్కగా గార్డెన్ అంతా కూడా నేను ఈ విధంగానే ఇస్తాను. మనకి వర్షాలు ఎక్కువ పడినా కూడా బెంగలేదు, ఎందుకు సారీ కొంచెం దగ్గు వస్తుంది జలుబు వలన. మనకి ఎక్కువ వర్షాలు పడినా కూడా మనకు బెంగలేదు, ఎందుకని మన దగ్గర ఆయుధం ఉంది కదా, ఘనజీవామృతం. చక్క మట్టి కూడా లూజుగా ఉంది, ఇలా దోపేస్తూ ఇలా వెళ్ళిపోవడమే. చిన్న చిన్న ముక్కలు, అరిసెలు అనమాట, అరిసెల ముక్కలు ఇలాగ చాలా సరదాగా ఉంటుంది. ఏ సీజన్ని, ఏ ఎండాకాలమైనా ఏ వర్షాకాలమైనా ఏదైనా మనకు అసలు భయం లేదు. ఎందుకంటే మనం దానికి తగినట్టుగా ప్రిపేర్డ్గా ముందుగా మనం ప్రిపేర్ అయ్యే ఉంటున్నాం కదండి. వర్షాకాలం రాబోతుంది, ఏం చేయాలి, తుఫాన్లు వస్తున్నాయి, మన పందిళ్ళు ఎలా కాపాడుకోవాలి, అలాగే ఎక్కువ ముసులు పెట్టినప్పుడు మొక్కల బురదను ఎలా తగ్గించాలి, ఇవన్నీ కూడా మనం ప్రిపేర్డ్గా ఉంటే ఏమి పర్వాలేదు మనకి. ఇది చూసారు అలమండ ఫ్లవర్స్ మాకు రోజు ఈ విధంగా పోస్తాయండి. ఎంత బాగుందో కదా ఈ ఆర్చ్కి. ఈ ఆర్చ్ కింద నేనున్నాను చూడండి ఎలా ఉందో, చక్కగా ఎంత అందంగా ఉంటుందంటే ఒక పార్కులా అనిపిస్తుందా లేదా. మన ఇంట్లోనే మన మేడ మీద మనకు పార్క్ అలాగే డైలీ పోస్తే ఆ మొక్క ఒకటి పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది. దానికి కూడా పెడుతున్నాను ఈ విధంగా నేను. ఈ బకెట్లోనే, అదే 2 లీటర్ల బకెట్లోనే ఉంది అలమండ ప్లాంట్. ఇలాగ ఇది ఏ అయితే ఇంతకీ ఇది ఏ ఏ మొక్కలకి ఇవ్వాలండి, దేనికి ఇవ్వకూడదు అంటారా? ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. పూల మొక్క అయినా, పళ్ళ మొక్క అయినా, కూరగాయలైనా, పసుపుకైతే ఇది మరీ కంపల్సరిగా ఇవ్వాలంటాను నేను. ఎందుకంటే మొక్కలన్నీ వేలు మాత్రమే భూమిలో ఉంటుంది, క్రాప్ అంతా పైన ఉంటుంది. పసుపు అలా కాదు, పసుపు దుంపలు భూమిలోనే ఉంటాయి. ఈ తడికి పాపం అవి కొన్ని పాడైపోయే అవకాశం, ప్రమాదం కూడా ఉంది. పసుపుకు మాత్రం కంపల్సరీగా ఇదిగోండి మా పసుపు ఇక్కడే ఉంది, చూపిస్తాను మీకు. ఇదిగోండి మనం నాటుకున్న పసుపు ఇక్కడే ఉంది. పసుపులో మాత్రం కంపల్సరీగా పెట్టండి, 4 మూల 4 పెట్టాలి.
చిన్న చిన్న మొక్కలు చేసి అక్కడక్కడ పెట్టేసినా కూడా మంచిదే. ఈ విధంగా పసుపులో కూడా పెడుతూ ఉండండి. పసుపు కంపల్సరీగా పెట్టండి, ఎందుకంటే మట్టిలో పాపం దుంప సఫర్ అవుతూ ఉంటుంది అనమాట బురదకి. ఈ విధంగా మనం పెట్టేస్తే పసుపు కూడా ఈ వర్షాలు ఎక్కువైనప్పుడు ఎక్కువ డ్యామేజ్ అయ్యేది పసుపు దుంప జాతులేనండి, ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. అందుకు మనం ఇది పెట్టేయడం వలన ఇది అవుతుంది. అయితే ఇప్పుడు ఘనజీవామృతం మేము తయారు చేసుకోలేదండి, మీరు పేరు చేసి ఉంచుకున్నారు అనేసి మీ ప్రీవియస్ వీడియోలు పెడుతూనే ఉన్నాను నేను. మనం రాబోతుంది వర్షాకాలం, మనం రాబోతుంది ఎండాకాలం, మనం ఇదన్నీ సిద్ధం చేసి ఉంచుకుని పెడుతున్నాను. చాలామంది తయారు చేసి రెడీగా ఉంచుకున్నారు. ఇంకా తయారు చేసుకోలేని వాళ్ళకు కూడా ఘనజీవామృతం మీ దగ్గర రెడీగా లేదు, వర్షాలు ఎక్కువ వస్తున్నాయి, దానికి ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియో చెప్తారనమాట. నేను ఈ వీడియోలో మాత్రం ఘనజీవామృతం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీని గురించి మొత్తం నేను గార్డెన్ అంతా కూడా ఇదే విధంగా నేను ప్రతి మొక్క మొదటిన ఈ విధంగా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క బిస్కెట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం. అమ్మ వర్షాలు పడుతున్నాయని మీరు ఏడవకండి, బాధపడకండి, ఈ బిస్కెట్ తినండి అన్నట్టు అర్థం అనమాట వాటికి. ఈ బిస్కెట్లో ఉన్న పోషకాలన్నీ దేనిలోనూ ఉండవు. ఘన జీవామృతం, ద్రవ జీవామృతం రెండూ ఉన్నాయి కదా. ద్రవ జీవామృతాన్ని చక్కగా లిక్విడ్ లాగా ఇచ్చుకెళ్ళిపోతుంటాము, వాటరింగ్ లాగా. ఇది ఘన జీవామృతం చాలా అద్భుతం అండి. దీని ముందు ఈ జీవామృతాల ముందు మాత్రం ఎటువంటి ఎరువు కూడా పనిచేయదు. ఏ మొక్క అయినా సరే వృద్ధి చెందాల్సిందే. ఆ సాయిల్ కూడా మంచిగా అందులో ఇప్పుడు ఇంకో విషయం అండి, సాయిల్లో ఏమవుతుందంటే ఈ వర్షాలకి కొత్త బ్యాక్టీరియా కూడా చేరిపోద్ది. ఆ చేరిపోయినప్పుడు మనకి ఆవు పేడ ఆవు పంచకంతో చేసింది కదా, దాన్ని నిర్మూలిస్తుంది అనమాట. మెడిసిన్ ఆ సూక్ష్మజీవులు చంపడానికి, మంచి చెడ్డ సూక్ష్మలు చంపడానికి ఇది ఒక మెడిసిన్ అనమాట. చక్కగాను ఇక్కడ నార్లు పోసాను చూడండి, ఇక్కడ వంగనారు పోసాను, ఇదంతా కూడాను వంగనారు పోసాను. ఇప్పుడు వర్షాలకి ఇది వర్షాలు ఎక్కువైతే చచ్చిపోద్ది, అందుకని నేను కొంచెం వాటికి వెచ్చదనం కల్పించడానికి ఈ విధంగా మధ్య మధ్యలో చిన్న చిన్న మొక్కలు పెడుతున్నాను. ఇక్కడ చిక్కుడు పెట్టాను, అలాగే ఇక్కడేమో నారు పోసాను. ఇప్పుడు చూస్తే తీరా చూస్తేనే వర్షాలు కొంచెం అవి పాడవకుండా ఇది కొంచెం కాపాడుతుందండి. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ పసుపు ఉంది కదా, ఈ పసుపు కూడా కంపల్సరీగా ఇలాగ రెండు పసుపు మొక్కల మధ్యలో ఈ మొక్కలు దోపితే దుంపలు కుళ్ళిపోకుండా ఉంటాయి. మనం ఎంతో ఇష్టంగా సంవత్సరంకి ఒకసారి పండించే పసుపు మొక్క, పసుపు అంటే మనందరికీ ఇష్టం కదా. అసలు ప్రతి గార్డెన్లో పండించి కంపల్సరీ మొక్క ఏదైనా ఉందా అంటే పసుపే. పసుపు తర్వాత మనం ఏదైనా చేస్తాము అంటే దాని వాల్యూ కూడా అలాంటిది. ఆర్గానిక్ సేంద్రియ పద్ధతులు పండించిన పసుపు మన కుటుంబానికి అంత మంచిదో తెలుసు మనకి. అందుకు ఫస్ట్ ప్రిఫరెన్స్ దాని తర్వాత మిగతా ఆకుకూరలు కూరగాయలను. ఇదండి ఈరోజు చక్కగా ఈ విధంగా మనం దీన్ని కవర్ చేసి ఇవ్వచ్చు. చూసారా, ఎంత ఈజీగా ఉంది కదా. మళ్ళీ కూడా ఇంకా ఎక్కువే ఉన్నాయి నా దగ్గర, ఎందుకంటే ఇంక నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది ఈ వర్షాల బాధ మనకి. ఎందుకంటే మళ్ళీ ఇది వర్షాలు పడి మళ్ళీ మామూలుగా ఎండలేకపోయి డ్రై అయిపోయినప్పుడు అలా ఇవ్వకండి. కంటిన్యూగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, కంటిన్యూగా 3 రోజులు 4 రోజులు 5 రోజులు పడిపోయి ముసురైపోయి మనకు బట్టలు ఆరవు, మనం ఎంత ఇబ్బంది పడిపోతాం ఇంట్లోని, గచ్చులు ఆరక బట్టలు ఆరక ఇవన్నీ. అలాంటి టైంలోని ఎక్కువ రోజులు వర్షాలు పడినప్పుడు మాత్రం దీన్ని ఒక ఆయుధంగా తయారు చేసి ఉంచుకుంటే సరిపోతుంది, మిగతా రోజుల్లో అక్కర్లేదు. ఇవన్నీ మనకి ఎప్పుడు నాకు వర్షాలు అప్పుడప్పుడు వచ్చిపోతుంటాయండి, వర్షాలు ఎక్కువ లేవు మాకు. ఈ ఘనజీవామృతం ఉండిపోయింది, దాన్ని ఏం చేయాలంటారా? చక్కగా ఆగస్టు సెప్టెంబర్ వరకు మనం దాస్తాం దీన్ని. నేనైతే ఈ 3 నెలలు అక్టోబర్ వరకు ఇంచుమించు దాస్తానండి. దాచి ఇలా వర్షం పడినప్పుడు ఒక్కొక్క ముక్క గార్డెన్లో ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను, పెట్టేస్తాను మట్టిలో దోపేయడం ఇప్పుడు చూపించాను కదా అలాగా. ఇంకా మిగిలిపోయావు అనుకోండి అక్టోబర్ నెలలోని ఇంకా వర్షాలు ఆగిపోయావు అన్నప్పుడు ఈ చక్కగా నీటిలో నానబెట్టి ఇస్తానండి. లిక్విడ్ నానబెట్టేసి 2 రోజులు నానబెట్టేస్తాను ఈ పిడకల్ని. నానబెట్టేసి ఆ వాటర్ని ఇస్తాను. మళ్ళీ మీరు దీనికి మళ్ళీ పునరుజ్జీవం వస్తుందండి, ఆ నీటిలో నానబెట్టడం వల్ల వస్తుంది. మళ్ళీ కొంచెం బెల్లం ముక్కేసి నానబెట్టేస్తే మళ్ళీ సూక్ష్మజీవులు మంచిగా డెవలప్ అయ్యి, మంచి సూక్ష్మజీవులు డెవలప్ అయ్యి భూమికి సారానికి క్రాప్కి అవసరమైన సూక్ష్మజీవులు డెవలప్ అయ్యి దాన్ని మాకు మన వాటరింగ్ ఇవ్వడం వల్ల మొక్కలు మళ్ళీ సారవంతంగా తయారవుతాయి. మిగిలిపోయినా కూడా మనం ఏం బెంగపడక్కర్లేదు, అదొక రోజు వాటరింగ్ కింద ఇస్తాం, అదొక రోజు ఫుడ్ అయిపోతుంది మొక్కలకి. ఓకేనా ఫ్రెండ్స్? మనం వర్షాలు ఎక్కువైపోయినాయి, మొక్కలకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో భయపడుతున్నామా? అలాగా వర్షాలకు కూడాను కొన్ని పూలు వస్తాయండి. పైకి రాగానే వర్షం పడ పైకి రాగానే ఎంత ఆనందం వేస్తుందంటే చూడండి గులాబీలు చూడండి, తోడుగా నీడగా వైట్ గులాబీ రెడ్ గులాబీ రాలిపోతుంది. ఇది ఎలా కలిసి ఉన్నాయో చక్కగాను. ఇదిగోండి రాలిపోయింది. ఇది ఎంత ముద్దగా ఎంత బాగా వచ్చింది చూడండి, మొదటిదాకా పాపం ఎండల్లో ఉన్నా కూడాను. ఇదిగోండి ఇవన్నీ కూడా కృష్ణయ్యకి అంకితం కదా, ఎంత బాగున్నాయో ఈ పూలన్నీ కూడాను. ఇదిగోండి ఇదిగోండి ఇదో చిట్టి గులాబీ, ఇదో చిట్టి గులాబీ, ఇవన్నీ రోజెస్ ఇవన్నీ కూడాను. ఇక్కడ చూస్తారా ఇది అలమా, ఇది ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చాలా ఆనందం వేస్తుంటుంది. పూల మొక్కలకు కూడా చిన్న చిన్న మొక్కలు పెట్టేస్తున్నాను అన్నిటికీ. మొత్తం గార్డెన్ అంతా పెట్టడం చూపిస్తే మీకు వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకే వీటికి చిన్న చిన్న కుండీలు కూడా చిన్న చిన్న మొక్కలే పెడుతున్నాను నేను. మందార, గులాబీ, కనకాంబరం ఇవన్నిటికీ కూడా చిన్న చిన్న మొక్కలు పెడుతున్నాను నేను. మీరు కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. మీ ఘనజీవామృతం తయారు చేసి ఉంచుకున్న వాళ్ళు, ఉంచుకోలేని వాళ్ళు నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని ఇంకా ఏం తెచ్చుకోవాలి ఏం చేయాలి నెక్స్ట్ వీడియో మీకు తెలియచేస్తాను. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో ఇదండి, చూశారు కదా, మీకు కొంతైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితేనే ఒక లైక్ చేయండి, కొత్త గార్డెనింగ్ చేసిన వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.